జ్యోతిర్మయుడైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం ఆలోచింపజేసే వాక్య సందేశం అదేమిటంటే నిత్య జీవం ఎలా వస్తుంది అనే ఒక సందేశం ఈ రోజున అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథముల నుండి పరిశోధన. గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనము, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ఈ పాపపు లోకముల నుండి విముక్తి కలిగించాలని మన పాపముల గురించి అప్పగించబడ్డాడు. ఈ వచనం ప్రకారము దేవుడు మనకు తండ్రి, సృష్టికర్త. దేవుని యొక్క చిత్త ప్రకారమే సర్వ మానవాళి పాపములకు బలయ్యాడు క్రీస్తు. ఈ వచనం ప్రకారము యేసు క్రీస్తు మానవుడే కదా, నరుడే కదా, ప్రకృతిలో పుట్టినవాడు కదా, పెరిగినవాడు కదా, చచ్చినవాడు కదా. ఎలా దేవుడు అవుతాడు సృష్టిలో పుట్టినవాడు? అజ్ఞాని ఎలా దేవుడు అవుతాడు? జ్ఞానముందా? పుట్టినవాడు దేవుడు కాదురా, పుట్టించినవాడు దేవుడు. సమస్త సృష్టిని నిన్ను నన్ను సృజించిన వాడు దేవుడు. నన్ను నిన్ను తల్లి, నీ తల్లి, నా తల్లి, తండ్రులకు అందరినీ కూడా పుట్టిస్తాడు దేవుడు. రక్త మాంసాలు కలిగిన వాడు, ఈ భూమి మీద జీవించిన వాడు, చనిపోయిన వాడు దేవుడు కాదురా. వాడు ఎంత గొప్పవాడైనా పర్వాలేదు, ఈ భూమి మీద పుట్టినవాడు రక్త మాంసాలు కలిగిన ఎవ్ ఏ వ్యక్తి కూడా దేవుడు కాదు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉంటే, ఈనాడు దుర్బోధకులు యేసే దేవుడని ప్రకటిస్తూ అజ్ఞానంలోనికి వెళ్తూ దేవుని యొక్క శిక్షకు పాత్రులవుతున్నారు. నిత్య జీవానికి అనర్హత కలిగిన వారుగా ఉంటున్నారు. ఇప్పటి వరకు అనేకమైన మతాలలో నేనే దేవుణ్ణి అని చెప్పి అందరి చేత అందరి చేత పూజలు అందుకున్న వారు ఎంతో మంది చనిపోయారు. వారందరూ కూడా అజ్ఞానంలోనికే, అంధకారంలోనికే, పాతాళంలోనికే వెళ్ళిపోయారు. కానీ మళ్ళీ లేవడం అనేది సాధ్యం కాదు. వారికి పునరుత్థానం అనేది లేదు. దేవుడు సృష్టించబడిన వాడు కాడు, సృష్టించేవాడు దేవుడు, మరణం లేనివాడు దేవుడు. దేవుడు సర్వంతర్యామి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటాడు దేవుడు. సర్వజ్ఞుడు, ఆకారము లేనివాడు, పుట్టుక చావు లేనివాడే దేవుడు. నిత్య జీవం ఎలా వస్తుంది అని అంటే యేసు క్రీస్తును సర్వ మానవాళి కొరకు దేవుడు నియమించాడు. ఆ క్రీస్తులో దేవుని యొక్క మాటలు ఉంచాడు. క్రీస్తు యొక్క మాటలు క్రీస్తువి కావు, అవి దేవుని మాటలు. క్రీస్తు వలె ఎవడైతే ఈ లోకంలో జీవిస్తాడో వారికి నిత్య జీవం దేవుడిస్తాడు రెండవ రాకడలో, పరలోక రాజ్యంలో. పరలోక రాజ్యం ప్రస్తుతం భూమి మీద లేదు, కానీ క్రీస్తు రెండవసారి వచ్చినప్పుడు పరలోక రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యంలో ఎవడైతే క్రీస్తును స్వరక్షకుడిగా అంగీకరించి సర్వ సృష్టికర్త అయిన దేవుడు దేవుడైన యెహోవా ఆయనే దేవుడని, యేసు క్రీస్తు దేవుని యొక్క కుమారుడని, యేసు క్రీస్తు సర్వ మానవాళికి ప్రభు అని, ఆయన నరుడని, మనిషి అని ఎవడైతే నమ్ముతాడో వానికే నిత్య జీవం వస్తుంది అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. దేవుడు ఈ మాటలు దీవించుగాక. ఆమేన్.